నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. దయచేసి భరించాలి, ఎందుకంటే క్యాబ్ పెట్టుకున్నాను. నిన్ననే అమ్మవారికి తలనీలాలు అర్పించి రావడం జరిగింది. సో నిన్న ఒక వీడియోలో కూడా చెప్పాను, కొద్ది రోజులు భరించాలి నన్ను. అయితే ఇష్యూస్ని డైవర్ట్ చేయడమే లక్ష్యంగా చంద్రబాబు పనిచేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్రంగా విమర్శలు గుప్పించారు, మండిపడ్డారు. ఆయన ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నీతి నిజాయితీ కలిగిన పిఎస్ఆర్ను అరెస్ట్ చేశారు, డీజీపీ కూడా అవ్వాల్సిన వ్యక్తిని అరెస్ట్ చేశారు, జత్వాని అరెస్టు చట్ట ప్రకారమే జరిగింది, చంద్రబాబు చంద్రబాబును అరెస్ట్ చేశామన్న కక్షతోనే పిఎస్ఆర్ను అరెస్ట్ చేశారు అని అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే రఘురామకృష్ణంరాజు లాంటి వాళ్ళు పిఎస్ఆర్ ఎవరైతే ఉన్నారో ఆయన చట్టాలను చాలా వ్యతిరేకించారు, చాలా దుర్మార్గమైన పనులు చేశారని వాళ్ళు అంటున్నారు. మరి మీరేమో ఇలా అంటున్నారు. సో ఏ స్కామ్ లేకుండానే కసిరెడ్డిని అరెస్ట్ చేశారు. చంద్రబాబు అబద్ధాల కోరు అని అందరూ అనుకుంటున్నారు. ఒక హామీని అమలు చేయడం లేదు. మూడు వేల కోట్ల ఆస్తిని ఉర్సుకి ఇచ్చేశారు. ఊర్స్ ఉర్స్ ఏదైతే ఉందో లోకేష్ సృష్టించాడు. ఇది బయటకు రాకుండా ఉండేందుకే సిఎస్ఆర్ కసిరెడ్డిల అరెస్టు. రెండోసారి శంకుస్థాపన చేయడానికి ప్రధాని వస్తున్నారు. ఎస్టిమేషన్లు పెంచి ఇష్టం వచ్చినట్లు దోచుకుంటున్నారు. జత్వాని ఏదైతే ఉందో నటి బ్లాక్మెయిలర్, బాంబేలో అందరికీ తెలుసు అని అంబటి రాంబాబు అంటున్నారు. మరి అసలు ఏం జరిగింది ఆ కేసు వెనక, ఎందుకు, ఏమిటి ఆమె అరెస్టు? అది రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన చేస్తున్నారు, రాష్ట్రంలో మీరే శాశ్వతంగా అధికారంలో ఉంటారా అని ప్రశ్నిస్తున్నారు ఆయన. పోలీసులకు న్యాయస్థానాలు వాతలు పెడుతున్నా మీకు సిగ్గు లేదు, divershan politics చేస్తున్నందుకు సిగ్గుపడాలి. మాధవ్ను అరెస్ట్ చేసిన కేసులో పదకొండు మందిని సస్పెండ్ చేశారు. మిలిటెన్సీతో ముందుకొస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. గోరంట్ల మాధవ్ వ్యవహారంలో అధికారులు సస్పెండ్ చేసిన అధికారులు సస్పెండ్ చేసినందుకు అధికారులను ఎవరైతే సస్పెండ్ చేశారో హోంమంత్రి రాజీనామా చేయాలి. పోలీసులను సస్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. అక్రమ అరెస్టులకు చంద్రబాబు మూల్యం చెల్లించుకోవాలి అని అంబటి రాంబాబు చాలా తీవ్రంగా హెచ్చరించారు ఆయన. అలాగే మూల్యం భగవంతుడు అలాగే ప్రజలు ఏ విధంగా ఇస్తారో మనం చూద్దాం ముందు ముందు భవిష్యత్తులో. విజయసాయిరెడ్డి ఏదేదో మాట్లాడుతున్నాడు, చంద్రబాబు చేతుల్లోకి వెళ్ళిపోయాడు. అడ్డదిడ్డంగా మాట్లాడే వారికి ఏం సమాధానం చెప్తాం? మా పార్టీ నుంచి వెళ్ళిపోయి మా మీదే విమర్శలు చేస్తే భయపడతామా? లోకేష్ ఆధ్వర్యంలోనే హోంమంత్రి అధికారులు పనిచేస్తున్నారు అని రాంబాబు గారు తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. చూద్దాం సార్, ఏంటంటే కాలం నిర్ణయించాలి ప్రతిదాన్ని. చూద్దాం ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయి, ఏంటి ఈ కక్షపూరిత రాజకీయాలు, నిజంగా కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నాయా, చట్టబద్ధంగా వెళ్తున్నారా అన్నది చూద్దాం.